ananthapuram నగరంలోని జేఎన్టీయూలో బుధవారం రాత్రి సాధారణ ఎన్నికల దృష్ట్యా ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను, కౌంటింగ్ కేంద్రాల్లో చేపట్టిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ కౌంటింగ్ కేంద్రాల్లో ఏర్పాట్లను పూర్తి స్థాయిలో వెంటనే చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఏర్పాట్లలో ఎలాంటి పెండింగ్ ఉండరాదన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్, నగరపాలక సంస్థ కమిషనర్ మేఘ స్వరూప్, జిల్లా పరిషత్ సీఈఓ మైకోం నిధియాదేవి, అసిస్టెంట్ కలెక్టర్ బొల్లపల్లి వినూత్న, రిటర్నింగ్ అధికారులు, నోడల్ అధికారులు పాల్గొన్నారు.
గైడ్లైన్స్ 7 feet 8 feet ఉంటుంది. ఇది ఎలా ఉంది అలాగే పెట్టాలి. ఓకే, అది చెక్ చేసి మీరు కట్టాలి. అది చేయటం అనేది మీరు కట్టారు.
సింగనమల మీరు ఎలక్షన్ పేపర్స్ పెట్టారు కదా, అవి మీరు తరలించేసి అక్కడ సీలింగ్ పెడతారా? అంటే if it happens in a separate room, then you do, when will you do, what is your action plan? అంటే కౌంటింగ్ జరుగుతూ ఉంది, ఫస్ట్ రౌండ్ అయింది, సెకండ్ ఆల్ రౌండ్స్ అయిన తర్వాత సాయంత్రం నుంచి స్టార్ట్ చేస్తారా, ఎట్లా స్టార్ట్ చేస్తారు? What is the guideline? జేసీ గారు, అది కొన్ని కాన్స్టిట్యున్సీకి స్పేస్ బాగా కలిసి వచ్చింది, లైక్ ananthapuram అర్బన్, రాప్తాడు. కొన్ని ప్లేసెస్కి అంత లేదు, ఫర్ ఎగ్జాంపుల్ సింగనమల.